Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు బేత్పగే అనే గ్రామం నుండి యెరూషలేముకు గాడిదపై ఏ మార్గంలో వెళ్ళారో అదే మార్గంలో మనము నడుస్తూ యెరూషలేముకు వెళ్దాం. అప్పుడు జరిగిన ఆ సన్నివేశాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు యేసు ప్రభువారు యెరూషలేముకి గాడిదపైనే ఎందుకు వెళ్ళారు అంటే, ఆయన గాడిదనే ఎందుకు ఎన్నుకున్నారు, గుర్రంపై కూడా వెళ్ళవచ్చు కదా అనే ఈ ప్రశ్నకు సమాధానం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మ్యాప్లో చూస్తున్నట్లుగా ఇది యెరూషలేము పట్టణము. దానికి ఎదురుగా తూర్పు వైపున ఒలీవల కొండ దాటాక బేత్పగే అనే గ్రామం ఉంటుంది. ఆ బేత్పగే గ్రామం ఇదే. ఇక్కడ ఉన్న ఈ బోర్డు చూడండి, బేత్పగే అని వ్రాయబడి ఉంది కదా. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడి నుండే యెరూషలేముకు గాడిదపై వెళ్ళారు కాబట్టి ఇక్కడ ఈ చర్చ్ కట్టి ఇలా ఉంచారు. ఈ చర్చి లోపల చూడండి, యేసు ప్రభువారు గాడిదపై యెరూషలేముకు వెళ్తున్నట్లుగా చుట్టూ ప్రజలు ఆయనకి హోసన్నా హోసన్నా అంటూ వెళ్తున్నట్లుగా, ఈ ప్రక్కన గోడల్లో ఒలివ కొమ్మలు విరుస్తున్నట్లు బొమ్మలు చిత్రీకరించారు. అంటే యేసు ప్రభువారు ఇక్కడి నుండి యెరూషలేముకు బయలుదేరారు అని తెలియచేస్తూ ఈ చర్చ్ లోపల గోడలపై ఇలా పెయింట్ చేశారు. ఈ చర్చ్ బయట కూడా చూడండి, ఇక్కడ యేసు ప్రభువారు గాడిదపై కూర్చున్నట్లుగా ఇలా చూపిస్తున్నారు. ఈ రెండు ప్రక్కల కూడా రెండు ఖర్జూర చెట్లను కూడా ఉంచారు. దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది కదా, ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముకు ఇక్కడి నుండే బయలుదేరారు, ఆ బయలుదేరిన ప్రదేశం ఇదే అని. ఇప్పుడు ఇక్కడి నుండి యేసు ప్రభువారు యెరూషలేముకు ఏ దారిలో వెళ్ళారో అదే దారిలో మనం కూడా యెరూషలేముకు నడుస్తూ వెళ్దాం.
బేత్పగే అనే గ్రామం నుండి యెరూషలేముకు వెళ్ళడానికి ఆ రోజుల్లో ఇదొక్కటే మార్గం కాబట్టి ఆయన ఇదే దారిలో వెళ్ళారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అంతేకాకుండా ఆయన యెరూషలేముకు వెళ్లే సమయంలో ఒలీవల కొండపై ఆగి యెరూషలేమును చూచి కన్నీరు కార్చినట్లుగా కూడా మనం బైబిల్ నందు చదువుతాం. బేత్పగే అనే ఈ గ్రామానికి యెరూషలేము పట్టణానికి మధ్యలో ఒలీవల కొండ ఉంటుంది కాబట్టి ఆయన ఇదే దారిలో వెళ్ళారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం వెళ్తుంటే కూడా ఆ ఒలీవల కొండ మధ్యలో కనిపిస్తుంది. అంటే ఆ రోజుల్లో యేసు ప్రభువారు ఇదే మార్గంలో వెళ్ళారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అందుకే ఇప్పటికీ యెరూషలేములో ఈ చుట్టుప్రక్కల నివసించే ప్రజలు, అలాగే విదేశాల నుండి ఇక్కడికి వచ్చే క్రైస్తవులు ప్రతి మట్టల ఆదివారం రోజున బేత్పగే అనే ఈ గ్రామం నుండి యెరూషలేముకు ఖర్జూర మట్టలతో వారు కూడా ఇదే మార్గంలో ఆ రోజు యేసు ప్రభువారు వెళ్ళినట్లుగా వెళ్తారు. ఆ రోజు యేసు ప్రభువారు ఏ మార్గంలో యెరూషలేముకు వెళ్లారో అదే దారిలో ఇప్పుడు మనం కూడా వెళ్తూ ఉన్నాం. వెళుతూ ఆ వివరాలను తెలుసుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1-2 వచనాల ప్రకారం, రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి అని చెప్పిరి. వ్రాయబడిన ఈ వచనాల ప్రకారం యేసు ప్రభువారు భూలోకంలో యూదులకు రాజుగా పుట్టారు అని అర్థమవుతుంది. ఆయన రాజుగా పుట్టినప్పటికీ తన జీవితం మొత్తం ఆయన ఒక సేవకుడిగా జీవించారు తప్ప ఆయన రాజుగా యెరూషలేము పట్టణానికి ఒక్కసారి కూడా ప్రవేశించలేదు. ఆ ప్రవచనాలలో ఆయన యెరూషలేముకు గాడిదపై రాజుగా వస్తారు అని వ్రాయబడి ఉంది. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. వ్రాయబడిన ఈ వచనాల ప్రకారం ప్రవచనాల నెరవేర్పు జరగాల్సి ఉంది. కాబట్టే ఆయన యెరూషలేముకు గాడిదపై వచ్చారు అని భావించవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే, ఆయన నీతిపరుడైన రాజు, రక్షణ అందించేవాడు, దీనుడిగా యెరూషలేములోనికి గాడిదపై ప్రవేశిస్తున్నాడు అని ప్రవచనాలలో వ్రాయబడి ఉంది. కాబట్టి ఆయన గాడిదనే ఎన్నుకున్నారు. సాధారణంగా రాజులు యుద్ధాల సమయంలో గుర్రాలను ఉపయోగిస్తారు. కానీ యేసు ప్రభువారు ఇప్పుడు యెరూషలేము పట్టణానికి యుద్ధం చేయడానికి కాదు, శాంతిగా ప్రవేశిస్తున్నారు. యూదులకు రాజుగా ప్రవేశిస్తున్నారు. గాడిద అనేది తగ్గింపు స్వభావానికి గుర్తు. గుర్రంతో పోలిస్తే గాడిద ఎక్కువ బరువు మోస్తూ నిదానంగా శాంతిగా వెళ్ళేదిగా ఉంటుంది.
యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముకు వెళ్ళిన ఆ రోజుని మట్టల ఆదివారంగా మనం ఆచరిస్తున్నాం. ఇప్పటి ప్రజలు ఈ దారి వెంట నడుచుకుంటూ వెళ్ళి యెరూషలేము పట్టణానికి ఉన్న లయన్స్ గేట్ అనే ఈ గేట్ ద్వారా లోపలికి ప్రవేశించి అలా నడుచుకుంటూ వెళ్ళి యేసు ప్రభువారు సిలువ మోసుకుంటూ గొల్గొతా కొండకు వెళ్ళిన దారిలో వెళ్తూ ఆ గొల్గొతా కొండపై యేసు ప్రభువారిని సిలువ వేసిన ప్రదేశంలో కట్టిన చర్చి వద్దకు వెళ్ళి అక్కడ దేవుడిని ప్రార్థిస్తారు. ఆ రోజు యేసు ప్రభువారు పిలాతు ఇంటి వద్ద నుండి గొల్గొతా కొండ వరకు సిలువ మోసుకుంటూ వెళ్ళిన దారిని వయా డొలరోసా అంటారు. ఆ దారిలో ఆయన వెళ్తున్నప్పుడు ఆ రోజు జరిగిన సంఘటనల గురించి నేను రాబోయే వీడియోల్లో వివరంగా తెలియచేస్తాను.
שמע ישראל, אדוני אלוהינו, אדוני אחד. אדוני מלך, אדוני מלך, אדוני.
ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరెన్నో వీడియోలు మీకు అందించలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.